అట్లా నేను కూడా నా సాహిత్యంలో నా పిల్లలు ఏం కావాలనేది అనేక పాటల రూపాల్లో చెప్పాను. ఈ ప్రయత్నం 20 ఏండ్ల క్రితం, దాదాపు ఆయనే 22 సంవత్సరాలు ఉంటాడు. ఆయన పుట్టిన తర్వాత 1-2 ఇయర్స్కు రాశాను. 20 సంవత్సరాల క్రితమే ఈ పాటను రాశాను. ఆ రోజే నేను ఆయన మీద కన్నటువంటి కలలు. ఆ పాటలో లోకాయుతులు, చార్వాకులు, గౌతమ బుద్ధుడు, సాహు మహారాజ్, పెరియార్ రామస్వామి నాయకర్, సంత్ గురు రవిదాస్, కబీర్ దాస్, అనేక మంది యొక్క చరిత్రను చెప్పాను. ఇక్కడికి కూడా అనేక మందిని ఈ సమాజం ప్రభావితం చేసే వాళ్ళని పిలిచాను. కేవలం ఆ పాట ఇని ఊకోవడమే కాదు, ఆ పాటలో ఉన్న సారాంశాన్ని, అర్థాన్ని అర్థం చేసుకొని భవిష్యత్తుకు ఒక దారి నడుస్తాడనేటువంటి ఒక ఆశయంతో ఆ పాట రాశాను తప్ప టైంపాస్ కోసం మాత్రం నేను ఆ పాట రాయలేదు. ఆ పాట తీసుకొని, ఆ పాటలో ఉన్న ఆశయాలను, సిద్ధాంతాలను తీసుకొని ఒక గొప్ప మహావీరుల్లాగా ముందుకు పోవాలనేటువంటి ఒక ఆశయంతో రాశాను తప్ప కేవలం ఇని ఊకోవడం కోసం మాత్రం కాదు. పైన ఉన్నటువంటి అనేక మంది మహానుభావులు వీళ్ళందరి యొక్క చరిత్ర ఒక్కొక్క చరణంలో, ఒక్కొక్క లైన్లలో పొందుపరచడం జరిగింది ఈ పాట. వీరు తమ జీవితాలను త్యాగం చేసి మహోన్నత వ్యక్తులుగా ఈ సమాజంలో నిలిచారు. ఆ తర్వాత వచ్చినటువంటి వరుసలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరి స్థాయిలో వాళ్ళు ఈ సమాజాన్ని ప్రభావితం చేసినటువంటి మహానుభావులు ఉన్నారు. ఇందులో అన్ని రకాల అవకాశాలుండి ఎదిగిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఏ అవకాశం లేకున్నా అందిపుచ్చుకొని చరిత్ర సృష్టించిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళందరినీ కూడా నేను స్ఫూర్తిగా తీసుకొని నా కొడుకు చెప్పేటువంటి సందేశమే కేవలం పాట ఇని ఊకోవడం కాదు. ఇందులో నీకు రచయితగా కావాలనుకుంటే ఇందులో రచయితలు ఉన్నారు, వాళ్ళను స్ఫూర్తిగా తీసుకో. ఇందులో వ్యాపారస్తులుగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు, నువ్వు వ్యాపారం కావాలనుకుంటే వ్యాపారస్తులను స్ఫూర్తిగా తీసుకో. ఇందులో డాక్టర్లుగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు, డాక్టర్ కావాలనుకుంటే డాక్టర్ను స్ఫూర్తిగా తీసుకో. ఇందులో ప్రొఫెసర్లు అయినటువంటి వాళ్ళు ఉన్నారు, నువ్వు ప్రొఫెసర్ కావాలనుకుంటే ప్రొఫెసర్ను స్ఫూర్తిగా తీసుకో. ఇందులో ఉండబడినటువంటి అనేక మంది మహనీయులను కనుక తీసుకోగలిగితే నీ జన్మ కూడా సార్థకతమైతది, నీ జన్మ కూడా అర్థం ఉంటది. నీ జన్మ కూడా ఎందుకు పుట్టాను నేను ఈ భూమి మీద అంటే ఇంకొక 20 ఏండ్ల తర్వాత నువ్వు వెనుక తిరిగి చూస్తే నీ పుట్టుకకు కూడా ఒక అర్థం దొరుకుతుంది. ఒక 20 సంవత్సరాల జీవితం ఆట పాటలతో హ్యాపీగా ఎంజాయ్గా తల్లిదండ్రుల మీద గడిపిన నీ లైఫ్ ఈ 22 ఏండ్ల జీవితం నుంచి మరొక చారిత్రాత్మకమైన నిర్ణయంలోకి నువ్వు అడుగేయకపోతే మరో 20 ఏండ్ల తర్వాత నువ్వు అద్భుతమైన ప్రపంచాన్ని చూస్తావు కనుక ఇప్పుడు తీసుకునేటువంటి నిర్ణయం నీ లైఫ్లో కీలకమైనటువంటి నిర్ణయం. అట్లాంటి నిర్ణయాన్ని నువ్వు ముందుకు తీసుకొని పోవాలనేటువంటి ఉద్దేశంతో నా కొడుకు ఒక బాధ్యతగా నాలుగు గోడల మధ్య కూర్చోబెట్టి కొడుకా ఇది చెయ్యి అని చెప్పి నేను అందరి తండ్రుల్లాగా చెప్పదలుచుకోలేదు. సమాజం ముందే నా కొడుకు వేరు, నేను వేరు, నా సమాజం వేరు కాదు, సమాజమే నా కుటుంబం అని బతికే నాకు సమాజంతో ముడిపడి మా జీవితం ఉంటుంది కనుక సమాజంకు వేరుగా మా బతుకు ఉండదు. అందువల్ల ఈ ఆదర్శమైనటువంటి మహనీయులను స్ఫూర్తిగా తీసుకొని నీ జీవితం నడవాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఒక చారిత్రాత్మకమైనటువంటి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. గద్దరన్న పాటలిని మా జీవితమే పాటకంకితం చేసి బతుకుతా ఉన్నటువంటి వాళ్ళం. ఈ పాటలు విని రోడ్డు మీద అడుక్కునేవాడిలా కాకూడదు, రాజువై బతకాలే, నాయకుడవై ఎదగాలే తప్ప రోడ్ల మీద ఎవడికాడ చేయి జాపి అడుక్కునేవాడిగా కావద్దు. ఈ సాహిత్యమిని, ఈ పాటిని చెప్పులు గుట్టిన చేతులతోటే చరిత్రను తిరగరాయాలి, మా రోజులు రావాలి, ఈ దేశాన్ని ఏలాలనే ఆలోచనను సాహిత్య రూపంలో చెప్పినటువంటి వాళ్ళం. గొర్రెలను బర్రెలను కాసే పోరలు చదువుకు పోవాలే, శాస్త్రవేత్తలు కావాలే. కేవలం పదం మాత్రమే కాదు, అది ఆచరిస్తే జీవితం మారుతుందనేటువంటి విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తూ, మరి గద్దరన్న తర్వాత అంత గొప్పగా నేను ఆరాధించేటువంటి గొప్ప వ్యక్తి ప్రముఖ వాగ్గేయకారుడు జయరాజన్న ఈ కార్యక్రమంలో భాగమై చాలాసేపటి నుంచి వచ్చి అన్న ఉన్నాడు. ఈ కార్యక్రమానికి మీరు రావాలన్నా అని చెప్పి ముఖ్య అతిథిగా నేను హాజరై ఈ కార్యక్రమాన్ని మీరు ఆశీర్వదించుకోవాలి, నా కొడుకుకు బ్లెస్సింగ్ అందించాలని చెప్పి మరి ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపాల్ 100 ఏండ్ల తర్వాత ఒక మాదిగ బిడ్డ, ఒక దళిత బిడ్డ ఇవాళ ఆర్ట్స్ కళాశాలకు ప్రిన్సిపాల్గా కావడం మరి చాలా గర్వపడుతూ ఉద్యమాల తూటాల మాటలు పేల్చుతూ ఈ యువతరానికి నవతరానికి బోధిస్తున్నటువంటి, అది ఆర్ట్స్ కళాశాలలో సమాజంలో బోధిస్తూ చైతన్యం చేసేటువంటి ప్రొఫెసర్ కాశీమన్న గారికి గట్టిగా చప్పట్లతో మనం ఉద్యమ వందనాలు తెలియజేద్దాం. యువ వాగ్గేయకారుడు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత నా అన్న, నా గురించి 10 సంవత్సరాల క్రితమే అనేక పత్రికల్లో 2 దశాబ్దాల ఏపూరి పాట అని చెప్పి పెద్ద పెద్ద వ్యాసాలు రాసి, ఈ పాట ఖచ్చితంగా అట్టడుగు వర్గాలకు చేరాలి, ఈ పాట ద్వారా ప్రజల్లో చైతన్యవంతం జరుగుతుంది, ఈ సమాజంలో అత్యంత ప్రభావితం చేయగలిగినటువంటి గొంతు నా తమ్ముడిది ఏపూరి సోమన్నది అని చెప్పి ఎప్పటికప్పుడు నా వెంట ఉంటూ నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి మా అన్న డాక్టర్ పసునూరి రవీందర్ అన్నకు గట్టిగా చప్పట్లతో నేను ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నా. అట్లనే ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమై మరి ఏ కార్యక్రమం ఉందని చెప్పినా ఒక కుటుంబ సభ్యుడు, అది తోడ పుట్టకపోయినా ఒక కుటుంబంలో పుట్టకపోయినా ఒకే భావాలు ఉంటాయి, ఎక్కడ ఉన్నా ఏడ ఉన్నా. డాక్టర్ సిగా విజయ్ కుమార్ గౌడ్ ఒక్క మాట చెప్పగానే ప్రతి కార్యక్రమంలో మరి ఒకే ఆలోచనతో కలిసి పెరిగేటువంటి వాళ్ళం కనుక నేను ఆయన గురించి ఎక్కువ చెప్పలేకపోతున్నా. ఒక దశలో రాజకీయాలు అటు ఇటు డిస్టర్బ్ అయి ఒక దశలో ప్రాణం పోయే దశలో ఉంటే కూడా తన హాస్పిటల్లో జాయిన్ చేయించుకొని ఆ ప్రాణాన్ని కాపాడి నువ్వు ఈ సమాజానికి అవసరమన్నా అని చెప్పినటువంటి మహానుభావుడు డాక్టర్ విజయ్ కుమార్ గౌడ్ అన్నకు నేను వందనాలు తెలియజేస్తూ, మరి ఈ అన్ని తెలంగాణ సమాజానికి గద్దరన్న సమకాలికంగా ఉండి పనిచేసిన మహానుభావుడు, సీనియర్ జర్నలిస్టు. ఆయన పెన్ను పేపరు పడితే వందలాది పాటలు వస్తాయి, మాటలు వస్తాయి. ఆయనతో కూర్చుంటే కొన్ని వేల పాటలు రాయొచ్చు మనం. అట్లాంటి తరగని గని అనేటువంటి ఒక పుస్తకమే మరి పాశం యాదన్నకు గట్టిగా చప్పట్లతో పెద్ద ఆయనకు నేను చేతులెత్తి దండం పెడతా ఉన్నా. మరి వారు రావడం నాకు చాలా సంతోషం. మరి మా నల్లా రాధాకృష్ణన్న ఒక్క మాట చెప్పగానే నీ కొడుకు కాదన్నా నా కొడుకు, మన కొడుకు వాడు, వాడి బర్త్డే సెలబ్రేషన్ను, వాని పాట, వాని మీద జీవిత చరిత్రను మనం తెరకెక్కిద్దామన్నా నేను ఆ కార్యక్రమం బాధ్యత తీసుకుంటా అని చెప్పి మా రాధాకృష్ణన్న ముందుకొచ్చి బహుజన సాహిత్య అకాడమీ తరపున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు నేను చేతులు జోడించి వందనాలు చెప్తా ఉన్నా. మరి మా ప్రమోద్ మహారాజ్ గారు వారు జ్ఞానాన్ని, ధర్మాన్ని ప్రచారం చేస్తూ సంత్ గురు రవిదాస్ యొక్క జీవిత చరిత్రను చెప్తూ త్వరలో ఒక అద్భుతమైన సాహిత్యాన్ని కూడా మీరు రాయాలని చెప్పి మరి నాతో రాయిస్తున్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, ఈ కార్యక్రమంలో ప్రతి భాగస్వామ్యమై పనిచేసిన మహానుభావులు మరి మా ప్రమోద్ మహారాజ్ గారికి ఉద్యమ వందనాలు. మా జాతి బిడ్డడు, ఎక్కడ ఉన్నా నేనున్నా అని చెప్పి ప్రతి కార్యక్రమాన్ని భుజాన్ని వేసుకొని తిరిగేటువంటి మా పెంటన్న, ఎలాంటి కల్మషం లేనటువంటి గొప్ప నాయకుడు. మరి మా పెంటన్నకు, మా భాస్కర్ అన్నకు, మా సహచర మిత్రులందరూ కూడా, మా హరిబాబన్నకు, ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం పనిచేసినటువంటి హరిబాబన్న, యాకస్వామన్నకు, మా కార్మిక సంఘాల నాయకుడు వెంకటేష్ అన్నకు, మా కళాకారులకు, మా కళా సైనికులకు, మా రమేష్ బహదూర్ డాక్టర్ మల్లు రవి గారి యొక్క పర్సనల్ మరి అడ్వైజర్గా ఉన్నటువంటి నా అన్న మరి రమేష్ బహదూర్ గారికి గట్టిగా చప్పట్లు. వారు మల్లు రవి గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చేది ఉండే, వారు ఢిల్లీలో బిజీ ఉండడం ద్వారా రాలేకపోయారు. కానీ ఇవాళ ఇది ఒక పునాదిగా అనిపిస్తా ఉంది నాకు చాలా. ఎందుకంటే అక్టోబర్లో జరిగేటువంటి 25 సంవత్సరాల ఏపూరి పాటల ప్రస్థానం, అది పోయిన సంవత్సరమే నేను చాలాసార్లు జయరాజ్ అన్నతో, కాశీమన్నతో, పసునూరు అన్నతో అందరితో మాట్లాడడం జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అది సమయం దొరకలేకపోయింది. కానీ అక్టోబర్లో మనకు దాదాపు ఒక నెల, నెల 2 నెలల సమయం ఉంది. అద్భుతంగా ఆ కార్యక్రమానికి ఇది ఒక పునాదిలాగా పనిచేస్తుంది. దాన్ని చాలా అద్భుతంగా సెలబ్రేషన్ను తెలంగాణలో ఉండబడిన ప్రతి కళాకారుణ్ణి, ప్రతి కవిని, గాయకుని ఒకే వేదిక మీదకి తీసుకొచ్చే ప్రయత్నం, ఏ ఒక్కరిని వదలకుండా అందరినీ. మరి కాశీమన్న అనుమతితోనే వారి స్వాగతోపన్యాసంగా ఈ సభ జరుగుతుంది. మరి డాక్టర్ పసునూరు రవీంద్ర అన్న అధ్యక్షతన ఈ సభ జరుగుతుంది. అది రవీంద్ర భారతి వేదికగా జరుగుతుంది. ముఖ్య అతిథిగా జయరాజ్ అన్న, పాశం యాదన్న వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారు. గట్టిగా చప్పట్లతో ఒకసారి ఆ పాటలన్నీ కూడా ఈ సమాజంలోకి తీసుకురావాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నా. దానికి కూడా మీ అందరి సహకారం ఉండాలని చెప్పి కోరుతూ, మరి ఇంత పెద్ద ఎత్తున నా తమ్ముళ్ళు చాలా మంది, మా పరమేశు, రమేషు అండ్ సమ్మన్న, దిలీపు, మన నరేష్, వీళ్ళందరూ కళాకారులు చాలా మంది వచ్చారు. మా దిలీప్, యాకన్న, సీను, రాజు వీళ్ళందరూ కూడా కళాకారులు చాలా మంది వచ్చారు. మా మోహన్ వచ్చాడు, టిఎస్ఎస్ లో పనిచేస్తున్నటువంటి నా సోదరుడు. మరి చాలా ప్రేమతో అభిమానంతో అన్నా నేను ఉన్నా అని చెప్పి వచ్చాడు. మరి మోహన్కు, మా కార్మిక సంఘం నాయకుడు మా వెంకటేష్ అన్నకు, మిగతా మిత్రులందరూ కూడా నేను పేరు పేరున, ఎవరి పేరు మర్చిపోయినా నన్ను క్షమించాలి. మీరంతా నా మిత్రులు, నా స్నేహితులు, నా అన్నలు, నా చిన్న వాళ్ళైతే నా తమ్ముళ్ళు మీరంతా. మరి మీ అందరు కూడా నేను చేతులు జోడించి హృదయపూర్వకంగా జయభీములు తెలియజేస్తూ, ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని సురేష్ మహాజన్ ఉన్నాడు, సైదులు, రింగు సైదులు, ఎక్కడెక్కడ దూరం అంజన్నకు అందరికి కూడా నేను పేరు పేరున మా రింగు సైదులు అద్భుతమైనటువంటి ప్రజానాట్య మండలిలో ఎదిగినటువంటి గొప్ప కళాకారుడు, మా ఉమ్మడి నల్గొండ జిల్లా పక్కన ఉన్నటువంటి గ్రామం, మా రక్తం, మా రిలేషన్, తను మా బంధువు. మరి ఆయనకు కూడా నేను చాలా ఇవాళ రావడం చాలా సంతోషపడతా ఉన్నా. మా సురేష్ మహాజను గొప్ప గొంతు, చాలా అద్భుతంగా పాడుతున్నటువంటి గొంతు. రేపు భవిష్యత్తు కూడా మనం ఈ మహనీయుల యొక్క వారసత్వాన్ని తీసుకుపోదాం. పదవి ఏమొచ్చినా రాకపోయినా, ఏమున్నా లేకపోయినా ఈ పీడిత ప్రజలు వారి జీవితాన్ని వారు ఏం ఆశించకుండా చనిపోయారు, వారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడమే మన పనిగా బతుకుదాం. పదవి అనేది వస్తుంది పోతుంది, డబ్బు అనేది వస్తుంది పోతుంది, దానికోసం కాదు. ఈ మహనీయుల స్ఫూర్తిని మాత్రం కొనసాగించే విధంగా నేను 20 ఏళ్ల క్రితమే నా కొడుకు పుట్టినప్పుడు రాసినటువంటి పాటను మరి మీ అందరి యొక్క సమక్షంలో, మీ అందరి యొక్క ఆశీర్వాదాల నడుమ ఆ పాటను ఆవిష్కరించాల్సిందిగా కోరుతూ, మరి మా కాశీమన్నను, మా జయరాజన్నను, మా పాశం యాదన్నను, మా పసునూరన్నను, మా విజయన్నను, మా రమేష్ బహదూర్ అన్నను, మా రాధాకృష్ణన్నను, మా మహారాజన్నను, మా పెంటన్నను, భాస్కర్ అన్న, వీళ్ళందరి సమక్షంలో ఇక్కడ వచ్చినటువంటి పెద్ద నాయకులు, ముఖ్య నాయకులైనటువంటి నన్ను ప్రేమించి నన్ను అభిమానించి ఎక్కడున్నా మా తమ్ముడు మా బిడ్డడు మంచిగా ఉండాలని కోరుకునేటువంటి నా అన్నలందరి నడుమ ఆ పాటను ఆవిష్కరించాల్సిందిగా కోరుతూ మా ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కాశీమన్న గారిని. రెడీ రమేష్, రెడీ ఉన్నారా? మీరు స్టార్ట్ అనండి, పాట వచ్చినాక దాన్ని
రెడీయా బ్రదర్? ఆ సార్ రెడీ చెప్తారు, ఒక్క నిమిషం అన్న. అన్న మీరు చెప్పండి.
Epuri Somanna action start.
Reversible top మరియు 20 సంవత్సరాల వారంటీ కలిగిన కాలాన్ డోరెస్ట్. మీ అవసరానికి తగ్గట్టు సాఫ్ట్ లేదా ఫర్మ్ టాప్ వైపు మారుస్తూ ఉండండి. ఇక నిజంగా లైఫ్ అవుతుంది హూలా హూలా.
ఒక్కొక్క తెగలను లొంగ తీసుకొని, ఒక్కొక్క తెగలను లొంగ తీసుకొని వర్ణ వ్యవస్థను నిర్మించినారు. వినరా వినరా చంద్రము నువ్వు.
బసవేశ్వరుడు బ్రహ్మనాయుడు కులము లేదని చాటెరా, చాపంతి భోజనాలను పెట్టి సమానత్వం చాటెరా. రాయికి రప్పకు దండం పెడితే కరుణిస్తాడనుకుంటేరా, ఎవరెస్టు శిఖరానికైనా ముక్కుతనని ధైర్యంగా ప్రకటించెరా. కబీరు దాసు చరిత మరువద్దురా, కబీరు దాసు చరిత మరువద్దురా, రాబోయే తరముకు కథలల్లి చెప్పరా. వినరా వినరా చంద్రము, నువ్వు కావాలి జనహోరు సంద్రము. కులమత దైవవాదాన్ని ప్రశ్నించే వేమన్న పద్యాలురా, రాబోయే కాల జ్ఞానాన్ని రాసిన వీర బ్రహ్మం చూడరా. మనిషికి మనిషికి మమతలు పంచిన మహనీయులెందరోరా, జ్యోతిరావు పూలే అయ్యి జాతినేకం చేసేరా. సావిత్రిబాయికి చదువు నేర్పి, సావిత్రిబాయికి చదువు నేర్పి అక్షరాలతోనే హక్కులు నేర్పించే. వినరా వినరా చంద్రము, నువ్వు కావాలి జనహోరు సంద్రము. పెరియారు రామస్వామి నాయకరు నారాయణ గురువురా, సాంస్కృతిక మార్పుల కొరకై సమరము సాగించెరా. ఛత్రపతి మహారాజైరలోన రాజ్యపాలన చేసెరా, సామాజిక సమానత్వాన్ని చాటి స్వయం గౌరవం నింపేరా. బాబు జగజీవను బాటలో నడవరా, బాబు జగజీవను బాటలో నడవరా, పోరాడి హక్కులు సాధించి గెలవరా. వినరా వినరా చంద్రము, నువ్వు కావాలి జనహోరు సంద్రము. అంటరాని ఇంటిలో పెనుమంటలైలేసరా, అక్షరాలతోనే ప్రపంచాన్ని చదివి జ్ఞానబోధి ఆయరా. చీకొట్టిన ఈ సమాజమందునే చిరుదీపమయ్యిండురా, యావత్తు భారతదేశానికే మార్గదర్శమాయరా. రాజ్యాంగ నిర్మాత బాబా అంబేద్కరు, రాజ్యాంగ నిర్మాత అంబేద్కరుడు మన తలరాత మార్చిన మహనీయుడాయరా. వినరా వినరా చంద్రము, నువ్వు కావాలి జనహోరు సంద్రము. కాంశీరామై కదిలి జాతి ప్రజలను నిద్దురలేపిండురా, చీకటి పేద గుడిసెల్లోన నిండు చంద్రుడాయరా. ఓట్లు మావి సీట్లు మీవాని గలమెత్తి గర్జించెరా, జనాభా ప్రాతిపాదికనే సీట్లను పంచిచెరా. అంబేద్కరు మాట ఆచరణలో పెట్టి, అంబేద్కరు మాట ఆచరణలో పెట్టి రాజ్యాధికారాన్ని సాధించి తీరరా. వినరా వినరా చంద్రము, నువ్వు కావాలి జనహోరు సంద్రము. సర్వాయి పాపన్న స్వయం పాలన చరితను మరువద్దురా, సమ్మక్క సారక్కల పోరు త్యాగాల్ని విడువద్దురా. దొడ్డి కొమరయ్య ఐలమ్మ రక్తాలు దోసిల్లకెత్తుకోరా, మండె నిప్పుల దరువై మోగిన మా రోజు వీరన్నరా. ఎందరెందరో అమరుల త్యాగాల్ని, ఎందరెందరో అమరుల త్యాగాల్ని గానం చేయ వీర సైనికుడైరా. వినరా వినరా చంద్రము, నువ్వు కావాలి జనహోరు సంద్రము. జై బాపు అంటూ జాతి జెండను నింగికేరయ్యాలిరా, జై భీము అంటూ బడుగు జనానికి అండగా నీ ఉండరా. జయ హో జై సంవిధానని సాటింపును.
చేయరా, రాజ్యాంగమే మనకు రక్షణ కవచమని గొంతెత్తి నినదించరా. రాహుల్ గాంధీ స్ఫూర్తి కావాలిరా, రాహుల్ గాంధీ స్ఫూర్తి కావాలిరా, రేవంత్ అన్నే మనకు ధైర్యమవ్వాలిరా. వినరా వినరా చంద్రము, నువ్వు కావాలి జనహోరు సంద్రము. మానవత్వమును మది నిండా నింపుకొని మహావీరుడవ్వాలిరా. నలుగురి మేలు గోరే నాయకుడై జగమున వెలగాలిరా. కాన్షీరాము వాడ ధిక్కార స్వరమై కథన రంగం నడపరా. బలహీనతలు నీ దరికి చేరాకుండా మా గుండె బలమవ్వరా. భవిష్యత్తు నీదే, బతుకు నీదే, భవిష్యత్తు నీదే, బతుకు నీదే, రాబోయే తరముకు కాబోయే నేతవు. నడువుర నడువుర చంద్రము, మన రాజ్యాన్ని సాధించ చంద్రము, నువ్వు నడుంగట్టి నడువు చంద్రము, ప్రజల దీవెన పొంది చంద్రము, నిండు నూరేళ్లు వర్ధిల్లు చంద్రము.
అందరం చప్పట్లతోటి గట్టిగా సోమన్నకు అభినందనలు తెలియజేద్దాం. ఈ పాట వీడియోలో సోమన్న కొడుకు కాదు, ఇవాళ పూలే అంబేద్కర్ ఆశయంలో పనిచేసినటువంటి అనేక ఉద్యమకారులకు వాళ్ళ కొడుకులను చూసుకునే ఒక గొప్ప అదృష్టాన్ని సోమన్న కల్పించింది. మేమందరం కూడా చిన్నప్పుడు జననాట్య మండలి పాటలు విని ఇవాళ మహనీయుల యొక్క ఆశయాల కోసం పనిచేయడంలో భాగస్వామ్యమైన వాళ్ళం. సోమన్న ఒక నెల రోజుల క్రితము అన్న బహుజన సాహిత్య అకాడమీ ఆధ్వర్యంలో నడువురా కొడుకు నడువురా అనే పాటను రిలీజ్ చేస్తే బాగుంటుందన్న కార్యక్రమాన్ని మీరు తీసుకోవాలన్నప్పుడు ఆగస్టు మొదటి వారంలో అయితే బాగుంటుందని చెప్పినప్పుడు, ఎందుకంటే తర్వాత ఈ మనకు రాఖీ పండుగ, అట్లే వినాయక చవితి ఇదంతా ప్రభావం ఉంటుంది కాబట్టి ఆగస్టు మొదటి వారంలో అయితే బాగుంటుందని అన్న చెప్పినప్పుడు ఆగస్టు 6th అయితే మరి గద్దరన్న యొక్క వర్ధంతి కార్యక్రమాలు మాకు కూడా కార్యక్రమం ఉంది, మేము బిజీ ఉంటామని చెప్పినప్పుడు సరే మీరే ఒక డేట్ చెప్పండి అన్న అంటే మళ్ళా 10thకు మాకు రాష్ట్ర కమిటీ సమావేశం ఉందని 8వ తారీఖు డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. ఒక వారం రోజుల ముందు అన్న ఒక రిక్వెస్ట్, మరి డేట్ అయితే మీరు 8వ తారీఖు ఏదైతే ఏర్పాటు చేసారో ఆ రోజు మా అబ్బాయి జన్మదినం ఉన్నది, నా కొడుకుది, మీరేమైనా పర్మిషన్ ఇస్తే తప్పకుండా మరి ఆ రోజు ఆ వీడియో లాంచింగ్తో పాటుగా మా అబ్బాయిని కూడా మీరు ఆశీర్వదించడానికి ఒక అవకాశం ఉంటుందని మరి అన్న చెప్తే నిజంగా తప్పకుండా అన్న మీరు అబ్బాయిని తీసుకొని రండి, వారి జన్మదిన కార్యక్రమాన్ని కూడా అక్కడ నిర్వహిద్దామని చెప్పడం జరిగింది. మీరు అందరూ కూడా తప్పకుండా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలి. ముఖ్యంగా ఈరోజు ఆగస్టు 8 అంటే క్విట్ ఇండియా ఉద్యమం 1942లో క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభించిన రోజు ఆగస్టు 8వ తారీఖు. దీనికి ఆ ప్రత్యేకత కూడా ఉన్నది, క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభించిన రోజు. ఎందుకంటే స్వతంత్ర పోరాటం జరిగిన కాలం అంతా ఒక ఎత్తు అయితే క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభించిన రోజు ఆ ఉద్యమానికి ఒక ప్రత్యేకత ఉన్నది. మరి ఈరోజు చంద్రం ఏపూరి చంద్రం జన్మించడం ఏదైతే ఉందో చాలా గర్వకారణం. నేను సోమన్న మన ఆఫీస్కి వచ్చినప్పుడు మా అబ్బాయి పేరు, పెద్ద అబ్బాయి పేరు కాన్షీరామ్. నేను సోమన్న ముందు పాటలు పాడి వినిపించిన. ఎందుకంటే ప్రతి తండ్రికి ఉంటుంది తన కొడుకు గొప్పవాడు కావాలి,